మన కదిరికి విచ్చేసిన రాజంపేట పార్లమెంట్ సభ్యులు, నా ప్రియతమ నేత మిథున్ రెడ్డి అన్న గారికి, అలాగే హిందూపురం పార్లమెంట్ అబ్జర్వర్ అయిన రమేష్ రెడ్డి అన్న గారికి, రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా గారికి, అలాగే మాజీ ప్రధాన కార్యదర్శి భద్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, ఎంపీపీలకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు మరియు ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, ఎవరైనా పేరు మర్చిపోయింటే మన్నించాలి. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
తుర్తిలో ఒక 3000 ఓట్లు అట్లా పడేది, ఇట్లా పడింటే ఈరోజు నియోజకవర్గం మన చేతిలో ఉండేది. కేవలం 3000 ఓట్లు ఆ పక్క పడేది, ఇట్లా పడింటే నియోజకవర్గంలో మన గెలుపు ఉండేది. రకరకాల కారణాలు కావచ్చు, మన భారీ మెజార్టీ కావచ్చు, నియోజకవర్గంలో త్రుటిలో ఓడిపోయినామంటే. కానీ ఒకటైతే నేను దృఢంగా నమ్ముతా ఉన్నాను, మన అనే వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తే కదిరి గెలిచేదే కాకుండా కదిరి వలన హిందూపూర్ పార్లమెంట్ కూడా గెలుస్తుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ఈ నియోజకవర్గం గెలుస్తుందని చెప్పి కూడా మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. ఒకటే మిమ్మల్ని అందరం కూడా రిక్వెస్ట్ చేసేది, కేసులు ఏవి ఉన్నా కూడా మీకు అందరు కూడా ఏ కేసులు పెట్టినా ఇంకోటి పెట్టినా కూడా మీరు మన నాయకుల దృష్టికి దాన్ని లేదా మీరు నా దృష్టికి తీసుకొచ్చినా కూడా ఖచ్చితంగా మీకు సాయంగా నిలబడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఒకటే, ఈరోజు దాదాపు 63 కేసులు పైన పెట్టినారు, అయినా ఎక్కడ చెక్కు చెదరలేదు, బెదరలేదు. మీకు ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా నా సొంత సమస్యలుగా భావించి, అందులో మీకు ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ నియోజకవర్గంలో సమన్వయం చేసేదానికి అత్యంత సీనియర్ నాయకుడు, పూర్తి అవగాహన ఉంది, ప్రతి మనిషి విలువ తెలుసు, రమేష్ అన్నని జగనన్న ప్రత్యేకంగా మనకు నియమించారు. ఆయన పూర్తిగా అందుబాటులో ఉంటారు, అన్న ఉంటారు, నేను కూడా ఉంటాను. మీకు ఎల్లప్పుడూ అన్నీ కూడా ఇక్కడ ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసి మనం నియోజకవర్గము గెలిచే విధంగా మన ప్రతి అడుగు ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా లోకల్ బాడీలో మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి కూడా నేను నమ్ముతా ఉన్నాను. నికరంగా పోయే వాళ్ళు పోయినారు, కానీ నికరంగా అత్యంత పార్టీ పైన అభిమానం కలిగి ఉండే వాళ్ళు ఈ రోజు మన పార్టీలో ఉన్నారు. మీ అందరి బాధ్యత కూడా మేమందరం కూడా ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో మీకు న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా గుర్తుపెట్టుకొని పనిచేస్తామని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏ సమస్య వచ్చినా కూడా భయపడాల్సిన పని లేదు, మీకు సపోర్ట్గా పార్టీ ఉంది. అదేవిధంగా రమేష్ అన్న ఉన్నారు, మేము ఉన్నాము, మీ నాయకులు అందరూ కూడా ఉన్నారు, మీకు ఇబ్బంది లేదని చెప్పి కూడా మరొకసారి భరోసా ఇస్తున్నాను. ఒకటే ఒకటి మిమ్మల్ని అందరినీ కూడా నేను మిమ్మల్ని అందరినీ వేడుకునేది ఒకటే, కలిసికట్టుగా పనిచేద్దాము, మంచి మెజారిటీతో మన నియోజకవర్గం గెలుస్తుందని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా నమస్కారం, ధన్యవాదాలు.